ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిరుద్యోగ నిర్మూలనే ప్రభుత్వ ధ్యేయం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పట్టణంలోని వైకేఆర్ అండ్ కే కళాశాల నందు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కాలేజీ సిబ్బంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని సాల్వాతో ఘనంగా సత్కరించారు ఈ జాబ్ మేళాకు పదమూడు కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు ఈ జాబ్ మేళాలు ఫార్మా బ్యాంకింగ్ మార్కెటింగ్ రంగాలకు సంబంధించి చాలా కంపెనీలు పాల్గొన్నాయి ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలన్న ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు నిరుద్యోగులకు ఈ జాబ్ మేళాలో ఉద్యోగం మాత్రమే కాక ఇంటర్న్షిప్లు శిక్షణ కెరియర్ గైడెన్స్ అవకాశాలు లభిస్తాయని ఆశించిన ఉద్యోగం రాలేదని దిగులు అవకాశాన్ని సద్వినియోగం మీ ప్రతిభ సామర్థ్యాలను పెంచుకుంటూ మరియు నిరూపించుకుని ఓర్పు నేర్పులతో మీ ప్రతిభ సామర్థ్యాలతో ఉన్నత స్థాయికి అధికారాన్ని సూచించారు చదువుకుని నిరుద్యోగంగా ఉండటం కన్నా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అనుభవాన్ని సాధించి నిరంతర కృషి ద్వారా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు ముందు వజ్రం కూడా రాయిలానే ఉంటుందని యువత ప్రతిభను గుర్తించి కంపెనీలు ఉద్యోగం అవకాశం కల్పించాలని మీరు ఉద్యోగం అవకాశం కల్పించకుండా అనుభవం ఎలా వస్తుందని కంపెనీల ప్రతినిధులకు తెలిపారు మన కోవు నియోజకవర్గంలో నిరుద్యోగులకు జాబ్ మేలా నిర్వహించి మూడు వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించామని నిరంతరం విపిఆర్ ఫౌండేషన్ లో ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకుడు కొల్లారెడ్డి రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత అన్ని ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలని వాళ్ళకి నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని మనం ఎలక్షన్ ముందే చెప్పుకోవడం జరిగింది దానికి అనుగుణంగా ఈ మాదిరి ఇప్పుడు ఎవ్రీ లాస్ట్ టైం కూడా స్కిల్ డెవలప్మెంట్ తరఫున అధికారులందరూ వచ్చి ుచ్చి కాలేజ్లో పెట్టడం జరిగింది ఈసారి ఈ కో దీంట్లో ఇప్పుడు ఈ కాలేజ్లో ఇది ఏదైనా థర్డ్ టైం పెడుతున్నాం సో నేను అధికారులను కోరేది ఏంటంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు జాబ్ మేళా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ అప్టైజ్ చేస్తున్నారు అది ఆల్రెడీ ఉంది కానీ బట్ ఇంకా కొంచెం బెటర్గా చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి ఇది ఇలా జరుగుతుంది అని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తే చుట్టుపక్కల విలేజెస్లో వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి కూడా అనుగుణంగా ఉంటుంది అండ్ ఇంకొంతమంది ఇక్కడ ఎవరైతే ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో అన్ని అన్ని రకాల కంపెనీలు వాళ్ళని కొంచెం తీసుకురావాలంటే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా వాళ్ళకి కొంచెం ఇంకొంచెం బెటర్గా అందుబాటులో తీసుకొచ్చే కంపెనీ కొన్ని ఉంటే బాటలు కూడా తీసుకురావాలని చెప్పడం నేను కోరుకుంటున్నాను అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను మనము ఖాళీగా ఇంట్లో వచ్చిన దానికన్నా జాబ్ లేదు జాబ్ లేదు అనుకుంటా ఏ జాబ్లోనూ మనం ఇమ్మడలేకపోకుండా మిగిలిపోవడం కన్నా ఏదో ఒక జాబ్లో ఫస్ట్ మీరు ఇనిషియేటివ్ తీసుకొని దాంట్లో అడుగు పెట్టి అక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చి దాని తర్వాత ఇంకో జాబ్కి వెళ్ళడం అది మీకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది ఎప్పుడూ ఈ జాబ్ నాది కాదు అని అనుకోకూడదు ఏ జాబ్ మీ దగ్గరకు వస్తుందో ఆ జాబ్లో ఫస్ట్ మీరు ఏ దాంట్లో సెలెక్ట్ అవుతారో దాంట్లో ముందు మీరు ఇది నేను చేయగలను అని చెప్పి సక్సెస్ఫుల్గా దాంట్లో అడుగుపెట్టి దాని తర్వాత ఎప్పుడు ఒకేసారి మనం పైకి ఎదిగి ఒకటే పెద్ద జాబ్ తెచ్చుకోవాలా అనే ఆలోచన మధులో నుంచి తీసేసి లో నుంచి తీసేసి మీరు చిన్న జాబ్నే మనం పెద్దగా పెంచుకోగలము అని చెప్పే విధంగా మీరందరూ ఎదగాలని ఈ జాబ్ మీద అసలు పార్టిసిపేట్ చేయాలని ముందు ఒక కాన్ఫిడెన్స్ తో మనం ఇది చేయగలం మనకి ఈ జాబ్ వస్తుంది ఏది ఇది నేను చేయలేదు ఇది నాది కాదు నాకు ఇంతకన్నా పెద్దది కావాలి అని ఖాళీగా వెళ్ళిపోవడం కన్నా ఏది మీ దగ్గరకు వచ్చిందో దాన్ని తీసుకొని దాన్ని పట్టుకొని అల్లుకుంటూ పైకి ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను అలాగే ఇక్కడికి వచ్చిన కంపెనీస్ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ అని చెప్పి లేదంటే ఇంకా బెటర్ ఇంకా బెటర్ అని చెప్పి పిల్లల్ని డిస్పాయింట్ చేయొద్దు ఎందుకంటే ఎవరో ఒకరు వాళ్ళకి ఒక చేయి ఇస్తే తప్పితే వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది రాదు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళని ఓర్పుగా అనేది మీరు పిల్లలు వాళ్ళు అడిగిన దాని ఓరుకు సమాధానం చెప్పాలి అలాగే కంపెనీస్ కూడా వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు వాళ్ళని కొంచెం అంటే ఇప్పుడు చెప్పలేకపోయినా ప్రీవియస్గా మీరు వాళ్ళని జాయిన్ చేసుకొని కొంచెం ట్రైనింగ్ ఇస్తే దానివల్ల వాళ్ళు ఫ్యూచర్లో మీకు అని చెప్పి నేను అనుకుంటున్నాను అదొకటే కాకుండా దీనివల్ల జాబ్ మేళ పాల్ ద్వారా కేవలం ఉద్యోగమే కాకుండా ఇంటర్ ఇంటర్న్షిప్లు మీకు శిక్షణ కెరీర్ గైడెన్స్ లాంటివి కూడా అదనంగా లభిస్తాయి కాబట్టి మీరు ఈ జాబ్ మేళస్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి యువత ముందుకు ఇలాంటి మన ప్రభుత్వం మీ భవిష్యత్తు గురించి రాబోయే రోజుల్లో రాబోయే తరాలకి మీరే మా భవిష్యత్తు కాబట్టి మీ భవిష్యత్తు గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఆలోచించి ఈ స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళాసు ఇలా మేము పెడుతూనే ఉంటాం నేను కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ రెండు జాబ్ మేళాలు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఇంకోటి కూడా నిర్వహించబోతున్నాం ఆల్రెడీ ఆ జాబ్ మేలస్లో కూడా మేము మించుమించు రెండు వేల నుంచి మూడు వేల వరకు మూడు వేల మంది వరకు జాబ్స్ అలాట్ చేయడం జరిగింది కానీ అక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లమ్ నేను చూశాను అందుకనే పిల్లలకి చెప్తున్నాను ఎందుకంటే అక్కడ మీరందరూ ఐటీ జాబ్స్ అడుగుతున్నారు ఐటీ జాబ్ ఐటీ కంపెనీస్ వచ్చినప్పుడు ఆ కంపెనీస్ వాళ్ళు మీకు ఇక్కడ కొన్ని రౌండ్స్ కంప్లీట్ చేసి కొరవ రౌండ్స్ హైదరాబాద్కో చెన్నైకో రమ్మంటున్నారు లేదు ట్రైనింగ్ రమ్మంటున్నారు దాంట్లో సగం మంది పిల్లలు అసలు వెళ్ళట్లేరు సో అలాంటప్పుడు మీకు జాబ్స్ రావడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఏ జాబ్ అయినా సరే మనం చేయగలము అనే కాన్ఫిడెన్స్ ముందు వీళ్ళు మీరు పెంచుకుంటే జీవితంలో రాబోయే రోజుల్లో మీరు మీ లైఫ్ అంతా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను అండ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది స్టూడెంట్స్ హు ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ జాబ్ మేడ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద కంపెనీస్ హు ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ అండ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్